Guys, welcome to our YouTube channel Crazy Siva world1. ఈ రోజు మాత్రం మనం ఒక ఎక్స్పెరిమెంట్ చేయబోతున్నాం. రెండు స్ట్రింగ్ బాటిల్ తీసుకొచ్చాము. ఆ స్ట్రింగ్ బాటిల్ని బాగా హీట్ చేద్దాం. లాస్ట్కి ఎలా అయితాయో చూద్దాం. అసలు ఈ స్ట్రింగ్ మీద ఒక్క వీడియో కోతలేదు. దీంట్లో ఇంకా కొకేన్ కలుపుతారంట ఈ స్ట్రింగ్లో. మనం ఇప్పుడు ఆ వీడియో చేయబోతున్నాం. ఓకేనా గాయస్? ఇదిగో మంట చూడండి, అసలు మంట కోత పెట్టేసాం. మంచి పొయ్యి గట్ల పెట్టేసి ఇప్పుడు ఈ బాండీ పెట్టేస్తాం దాంట్లో. ఇక్కడ బాండీ పెట్టేసి దీంట్లో స్ట్రింగ్ పోస్తాం. స్ట్రింగ్ పోసి అసలు ఎలా ఉంటుంది చూడండి. అసలుగా అబ్బో, రెడ్ కలర్లోకి చేంజ్ అయిపోయేది అసలు ఆ స్ట్రింగ్ మొత్తం ఒక్కసారిగా. అసలు ఎలా వచ్చేదో చూడండి. మనం కొనుక్కొచ్చిన స్ట్రింగ్ అంతా దాంట్లో పోసేసాము. ఆ బాండీలో హీట్ పెట్టాము, ఇక్కడ మంట పెట్టాము, అసలు పొయ్యి గట్లతో పెట్టాము. చూడండి, మంట మండుతుంది, లోనేమో పుసుకులు వస్తున్నాయి, బుడకలు. అసలు ఎక్స్పెరిమెంట్ మాత్రం సూపర్గా చేయాలి స్ట్రింగ్తో కలిపి. అసలు ఫైనల్గా ఏమొస్తుందో చూద్దాం. బాగా హీట్ చేసి దాన్ని. స్ట్రింగ్ను బాగా హీట్ చేస్తుంటే లోన వైట్గా ఫామ్ అవుతుంది. అదే కొంపదీసి కొకేన్ అనుకుంటా అసలుగా. చూడండి, అసలు మంట అది మొత్తం మామూలు లేదు, రేంజ్లో మండుతుంది మంట కోత.
మొత్తం ఆవిరైపోతుంది.
ఆవిరైపోతుంది మొత్తం. లాస్ట్కి అసలు ఫైనల్గా ఏముంటుందో చూద్దాం. దాంట్లో ఆ స్ట్రింగ్లో, స్ట్రింగ్ ఆల్మోస్ట్ కొకేన్ కలుపుతారంట స్ట్రింగ్లో మాత్రం, అందరూ అంటుంటే విన్నాను నేను. చూద్దాం, ఇప్పుడే స్ట్రింగ్ బాటిల్ కలిపాము కదా, ఈ ఎక్స్పెరిమెంట్ ఎలా ఉంటుందో. ఇంత చేలోకి వచ్చాము, అసలు ఎవ్వరు లేరు. మన స్పాట్ ఇదే, రోజు ఈ చెట్టు కింద చేయడం ఇవన్నీ ఎక్స్పెరిమెంట్. చూడండి, కొకేన్ ఆల్మోస్ట్ రెడీ అయిపోతున్నది. అసలు చూడండి లోన ఎట్ట పొంగిపోతున్నదో. మనం ఇప్పుడు ఒక 10 నిమిషాల్లో అసలు ఇది పౌడర్ లాగా తయారయ్యేటట్టుంది. మంట మాత్రం చూడండి, కింద మంట బాగా పెట్టేసాము అసలు రాళ్ళ కింద, గ్యాస్ పొయ్యి లేకుండా. కెత్తనాలో వచ్చియా?
టెక్నాలజీ.
ఒక 20 నిమిషాలు ఉన్న తర్వాత చూస్తాం మళ్ళీ. అసలుగా మొత్తం లాస్ట్కి ఆల్మోస్ట్ ఇంకా అయిపోతుంది ఇది. చూడండి గాయస్, ఇప్పుడు మనం స్ట్రింగ్ హీట్ చేస్తున్నాం కదా, ఈ స్ట్రింగ్ లాస్ట్ ఫైనల్ స్టేజ్కి వచ్చేది, ఇంకా కొద్దిగా ఉన్నది. అసలుగా మంట వల్లే మాకు చాలా ఇబ్బంది అవుతున్నది ఈ మంట పెట్టడానికి. వానబడి కర్రలన్నీ తడిసిపోయాయి కదా, అందుకే చాలా ఇబ్బంది అవుతున్నది. చూడండి అసలుగా ఆ బాటిల్ అంతే కరసపోయేది లోన.
ఫైనల్ స్టేజ్కి వచ్చేసి అది స్ట్రింగ్ మాత్రం దాంట్లో ఏం ఉండదేమో అసలు, కొకేన్ అనుకుంటున్నాను నేను మాత్రం. కొకేన్గా తారు అన్నారు కదా, మరి కొకేన్ ఏమో అసలుగా.
చేస్తున్నారు.
ఈసారి ఏ బాటిల్ మీద చేయమంటారు మీరే కామెంట్ చేయండి. ఒకవేళ థమ్స్అప్ కావాలా, స్ప్రైట్ కావాలా, అలానే చేస్తాము. అసలు చూడండి, ఇప్పటికి యూట్యూబ్లో ఏ ఛానల్లో లేదు ఇలా స్ట్రింగ్ మీద చేసిన వీడియో అయితే, స్ట్రింగ్ బాటిల్ మీద. ఓకేనా గాయస్?
మనం ఇంత హానికరమైన స్ట్రింగ్లో ఉన్న లాస్ట్కి ఫైనల్గా అయిపోయేది ఇది. చూడండి అసలు ఎలా వచ్చేదో, అసలు బంకలాగా ఏర్పడది. కిందికి దింపి చూపిస్తాను మనకి. అసలు చూడండి, అదిగో ఆ నల్లగా అసలు ఆ బంకలాగా తయారయ్యి అసలు ఇలా మనం తాగామంటే అసలు బతుకుతామో బతకమో. ఈ స్ట్రింగ్ ఇలా ఉంటే ఎలా, అసలు ఒక తార ఉంటుంది చూడు, ఆ తారలాగా అయిపోయేది. తీసి దానికి అతికిస్తుంటే అతుక్కుంటున్నది, మళ్ళీ 10 నిమిషాలకి గడ్డగట్టిపోతుంది, ఫ్రీజ్ అయిపోతుంది మొత్తం. అంటే ఇంకా బిర్రుగా గడ్డగట్టినట్టు అయిపోతున్నది. అసలు స్ట్రింగ్లో ఏం కలుపుతారు ఎక్కువగా మనకు తెలియదు కదా, ఇప్పటికి కూడా ఆల్మోస్ట్ కొకేనే కలుపుతారంట. అసలు చూడండి మరీ దారుణంగా అగ్గిపెట్టెకు కూడా గర్సపోతున్నది అలా ఆనిచ్చి లేపుతుంటే. మరీ ఇలా తాగితే మన బాడీకి చాలా ఇబ్బంది జరిగిద్ది. ఏ యూట్యూబ్ ఛానల్లో లేదు ఇంతవరకు ఇది ఇలా చేసినట్టు. ఏ యూట్యూబ్ ఛానల్ కొత్త ఇప్పటికీ దీని మీద ఎక్స్పెరిమెంట్ చేయలేదు. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ మరియు సపోర్ట్ చేయండి.